జా బిల్లికోసం ఆకాశమల్లే వేచానునిరాకకై జా బిల్లికోసం ఆకాశమల్లే వేచానునిరాకకై నిను కానలేక మనసూరుకోక పాడాను నేను పా జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ నీరాకై నువ్వక్కడ నేనిక్కడ పాటిక్కడ పలుకక్కడ మనసొక్కటి కలిసున్నది ఏనాడైనా నువ్వక్కడ నేనిక్కడ పాటిక్కడ పలుకక్కడ మనసొక్కటి కలిసున్నది ఏనాడైనా ఈ పువ్వులనే నీ నవ్వులుగా ఈ చుక్కలనే నీ కన్నులుగా నును ఈ మొగ్గలు నీ బొగ్గలుగా ఊహల్లో తేలి ఉర్రూతలుగి మేఘాలతోటి లేక నీ కంపినాను రావాదేవి జాబిల్లి కోసం ఆకాశమల్లి వేచాను నీరాకై నిను కానలేక మనసూరుకోక పాడాను నేను పాటనై జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీరాకై నీ పేరు కజపమైనది నీ ప్రేముక కతపమైనది నీ ధ్యానమెవరమైనది ఎన్నాలైనా నీ పేరు జపమైనది నీ ప్రేము తపమైనది నీ ధ్యానం ఎవరమైనది ఎన్నాళ్ళైనా ఉండి లేక ఉన్నది నీవే ఉన్నా కూడా లేనిది నేనే అడి ఆశల రూపం నీవే దూరాన ఉన్నా నా తోడు నీవే నీ దగ్గరున్నా నాదన్నదంతా నీవే నీవే జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీరాకై నిను కానలేక మనసూరుకోక పాడాను నేను పాట్ ஜபி கோம்சமமல்ல வேச்சாணு நீரா